హలో హాయ్ ఫ్రెండ్స్, రెస్టారెంట్కి వెళ్తే నాన్ వెజ్ మేమైతే తింటాము, అమ్మ అయితే తినదనమాట, ప్యూర్ వెజిటేరియన్. సో ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ బిల్లు బారెడ్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి మా ఇక్కడ ఫ్యామిలీ డబ్బా బాలాజీ ఫ్యామిలీ డబ్బా, దీంట్లో ప్యూర్ వెజ్ ఒకటి దొరుకుతుంది. సరే తనైతే పన్నీర్ కాజు తింటుంది కదా అని చెప్పేసి ఇక్కడ పన్నీర్ కాజు బిర్యానీ అయితే తీసుకున్నాను. ఇందులో ఫొటోస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఖాళీ ఉందన్నమాట రెస్టారెంట్, కొత్త రెస్టారెంట్, టేస్ట్ చాలా బాగుంది, ప్రైస్ కూడా మంచిగానే ఉందన్నమాట. అంత ఓవర్ ఎక్స్పెన్సివ్ అయితే కాదు. ఎంత మంచిగా ఉన్నాయో తెలుసా ఫొటోస్. ఇంకా ఫ్యామిలీ హాల్ అట్లా రెడీ చేస్తున్నారు. ఇది మెయిన్గా కూర్చోవడానికి అయితే సిట్అవుట్ అయితే రెడీగా ఉంది. మనము టేక్ అవే అయినా తీసుకెళ్ళచ్చు, లేదంటే అక్కడ వెయిట్ చేసి అయినా తినచ్చు. ఇక్కడ మేము మాకు టైం లేక మా పాపను కూడా స్కూల్ నుండి తీసుకొచ్చేసి ఇంకా అట్లనే అక్కడ పార్సల్ తీసుకొని వెళ్తున్నాము ఇంటికి. తర్వాత ఫుడ్ తిన్న తర్వాత భీమా జ్యువెలర్స్కి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని ఆర్నమెంట్స్ చూస్తే వీళ్ళు నాకు వేయి నాకు వేయి అని అడుగుతున్నారనమాట. ఇవి కొనడానికి కాదు కానీ బట్ ఎందుకు జస్ట్ స్టైల్ చేస్తున్నారు. ఇది నాకు బాగుందా, ఇది నాకు నచ్చుతుందా, నాకు మంచిగా ఉందా, ఎవరికి మంచిగా ఉంది మమ్మీ అని అడుగుతున్నారు. మీలో ఏ అమ్మాయికి ఏ ఆర్నమెంట్ నచ్చిందో చెప్పండి. ఏమైతే స్టిల్స్ ఇస్తుంది. అబ్బా పిల్లలకి ఇప్పటి నుంచే అన్నీ పెట్టుకోవాలంటారు. నాకైతే అస్సలు ఇష్టం ఉండేది కాదు, ఇప్పుడు కూడా అంత ఇష్టం ఉండదు గోల్డ్ మీద. చెప్పాను కదా, జస్ట్ అదొక సేవింగ్ పర్పస్ అంతే. అవి వేసుకోవాలి ఇవి వేసుకోవాలి. నేను చాలా సింపుల్గానే ఉంటాను మోస్ట్లీ. ఇంకా హెవీగా ఏదైనా మెయిన్ ఫంక్షన్ ఉండి అందరూ వేసుకుంటున్నారు. మా అమ్మ చిన్నప్పటి నుంచి అరిచేది, నువ్వు చైన్ వేసుకోవు, బ్యాంగిల్స్ వేసుకోవు, అవి వేసుకో ఇవి వేసుకో ఏం వేసుకో అని. బట్ అలవాటు పడిపోయిన తిట్లకు కానీ నేను నా మూడ్ అయితే మార్చుకోలేదు. ఎందుకో మరి నాకు ఇష్టం ఉండదు అంత హెవీ హెవీగా రెడీ అవ్వడం, that carry చేయలేను ఫస్ట్ అవన్నీ వేసుకొని, అందుకైతే వేసుకోను నేను. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మీ ఇంట్లో మీకు అక్షింతలు ఎలా పడుతుంటాయి? నాకైతే ఏ ఫంక్షన్ ఉన్నా ఏదో ఒకటి చిన్న ఇష్యూ అయిపోయి తర్వాత మనము నా పద్ధతిలో నేను రెడీ అవుతాను, అట్లుంటుంది. ఇక్కడైతే చిన్న చిన్న లాకెట్స్, చిన్ని చిన్ని కమ్మలు, చిన్ని చిన్ని రింగ్స్ ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఇవైతే. నేను పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ చూసేటప్పుడు అసలు జస్ట్ చూస్తున్నాను అంతే. ఇవి చూసినప్పుడు మాత్రం ఎక్కడలేని ఎగ్జైట్మెంట్, ఎక్కడలేని సంతోషం అయితే నాకు నేను ఫీల్ అయ్యా బాగా. భలే అనిపించాయి నాకైతే. ఇప్పుడు చెప్తున్నా కూడా హ్యాపీనెస్ ఇంకా ఉంది మైండ్లో. నాకు బాగా నచ్చాయి. ఇక్కడ ఒకటి హాట్ లాకెట్ ఉంది పింక్ది, అలాగే బటర్ఫ్లై ఒకటి, ఒకటి స్కై బ్లూ షేడ్తో స్టార్ ఉంది. నాకు ఈ ట్రేలో ఇప్పుడు చూపించే ట్రేలో ఆ 3 లాకెట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అరౌండ్ మనకు ఒక 10,000 లోపు వచ్చేస్తుంది అనమాట ఏ లాకెట్ అయినా. కొంచెం వెయిట్ ఉన్నవైతే మనకి ఎక్కువ పడతాయి. ఇవి వచ్చేసి 1 నుంచి 5 గ్రామ్స్ వరకు ఉన్నాయి నియర్లీ. ఇవి చిట్టి చిట్టి ప్లెయిన్ రింగ్స్ అనమాట. వితౌట్ స్టోన్ ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకుంటే the better option అది. ఇవి కూడా స్టోన్ ఏం లేదు, మరి దాన్ని ఏమంటారో, ఎనామెల్ అంటారా లేకపోతే పెయింట్ అంటారా తెలియదు నాకు. ఫుట్బాల్, మిక్కీ మౌస్, అదేంటి యూనికార్న్, ఇంకా చాలా ఉన్నాయి. Angry bird, half moon, star, butterfly, smileys ఎన్ని ఉన్నాయి చూడండి. అదేంటి మౌంటైన్స్లో కోల్డ్ మౌంటైన్స్ కాదు, ఏమంటారు దాన్ని, చల్లటి పర్వతాలలో ఉంటుంది కదా ఒక బొమ్మను ఎప్పుడు పెట్టుంటారు, దానికి సంబంధించినది కూడా. బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయన్నమాట చిన్న చిన్నవి. ఇవి చూడండి, ఇవన్నీ బ్రేస్లెట్సే. చిన్న పిల్లలకి, బాయ్స్కి కొంచెం హెవీగా పెడతారు కదా, అలాంటి బ్రేస్లెట్స్ అయితే దీనిలో చాలా బాగున్నాయండి. ఇక్కడ అదిగో నేను మా అమ్మ పట్టుకుంటుంది, అది చాలా వెయిట్ ఉంది, చాలా బాగుంది. తర్వాత అక్కడి నుంచి మస్తు గాలి వాన పడేలాగా ఉందన్నమాట ఆ రోజు సిచ్యువేషన్. అవన్నీ దాటుకొని మ్యాక్స్ షాపింగ్కి అయితే వెళ్ళాము, జస్ట్ చూద్దామని చెప్పేసి. వెళ్తే అక్కడ బ్యాగ్స్ చూసాను, హ్యాండ్ బ్యాగ్స్. అమ్మ ఒక బ్యాగ్ కావాలని చెప్తే చూసాం, కానీ అంత ఏం నచ్చలేదనమాట. అంటే వాళ్ళు క్యారీ చేసేలాగా లేదు, అన్నీ ఫ్యాన్సీగా స్టైల్గా వేసుకునేవి ఉన్నాయి. అమ్మకి ఏంటంటే ఒక శారీ లైక్ ఏవైనా పెట్టుకోవడానికి కంఫర్ట్గా, that weight లేకోకుండా ఉండే బ్యాగ్ అయితే బాగుంటుందని చెప్పేసి చూస్తే అంత మంచిగా అనిపించలేదు నాకు. ఇవైతే జస్ట్ ఈ క్లాత్ని, ఫ్యాబ్రిక్ని ఏమంటారో, లోపల ఏమున్నా కనిపిస్తాయి. అంటే ఎటు క్యారీ చేయలేను, వెజిటబుల్స్ పెట్టుకోవడానికి అయితే పనికొస్తాయి నా ఒపీనియన్ అయితే. ఇంక అంతకుమించి దేనికి పనికిరావు అవి. వెజిటబుల్స్ పెట్టుకోవడానికి చాలా బాగా కంఫర్ట్గా ఎంత వెయిట్ అయినా క్యారీ చేయగలవు, అంత స్ట్రాంగ్ ఉంది. కానీ బ్యాగ్ క్వాలిటీ బాగుంది. ఆ బ్యాగ్ జస్ట్ ఒక 150 రూపీస్ అనుకుంటాను అంతే. చాలా బాగుంది. పైన కూడా చాలా కలెక్షన్ ఉంది. దాంట్లో నేను పైన ఒకటి 1299 బ్యాగ్ చూశాను, అది కూడా చాలా బాగుంది. కాకపోతే అమ్మ పైకి రాలేదు అప్పటికే, ఇంకా ఫుల్ వెదర్ చూసారా ఎలా ఉందో, అందుకని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. మా చిన్న పాప, మా అమ్మ అయితే ఇంటికి వెళ్ళిపోయారు. నేను పైన ఒకటి చూశాను, చాలా బాగా నచ్చింది. పైన అయితే వీడియో తీయలేదు నేను. తర్వాత ఇవి చందమామ బిస్కెట్స్. చిన్నప్పుడు ఎంతమంది తింటారు చెప్పండి ఈ బిస్కెట్స్. పాలకోవా బిస్కెట్స్, చందమామ బిస్కెట్స్, ఇంకొకటి స్క్వేర్లో ఉన్న బిస్కెట్స్. అప్పుడు 1 రూపీకి ఒకటే బిస్కెట్. అదేంటి పాలకోవాలు అయితే చిన్న చిన్నగా ఉండేవి, అవి అయితే 1 రూపీకి 4 వచ్చేవి. అంటే 4 వచ్చేది మరీ నేను ఇంకా స్కూల్కి వెళ్ళని స్టేజ్లో. అప్పుడు 1 రూపీకి 4 వచ్చేవి, చిన్నవి క్యూబ్స్ లాగా ఉండేవి. 1 రూపీకి 4 వచ్చేవి, చాలా బాగుండేవి అవి. తర్వాత ఈ మూన్ బిస్కెట్స్ ఇంత సైజు ఉండేవి కాదులేండి, మూన్ బిస్కెట్స్ కూడా చాలా చిన్నగా ఉండేవి అవి కూడా 1 రూపీ, హాఫ్ రూపీ. అబ్బా ఆ రోజులు ఎంత బాగుండేవి కదా. అబ్బో ఇప్పుడైతే ఆ రెస్టారెంట్, ఈ రెస్టారెంట్, ఆ కెఫే, ఈ కెఫే అని మాట్లాడతారు. కానీ అప్పుడు మనం బండి మీద చిన్న చిన్న కొట్లల్లో కొనుక్కునే వాళ్ళం. ఎంతమంది కొన్నారు, ఎంతమంది తిన్నారు ఇవి మా వాళ్ళకైతే చెప్తుంటే, అవునా మమ్మీ అప్పుడు మీకు అమ్మమ్మ డబ్బులు ఇచ్చేదా అని అడుగుతున్నారు. తర్వాత నైట్ ఆలు ఫ్రై చేశాను, పప్పు చేశాను. మా వాళ్ళకి నేను చేసే ఆలు ఫ్రై ఒక్కటే ఇష్టం, అదొక్కటి మిక్స్ చేసుకొని ఒకటే ప్లేట్లో తినండి ఇద్దరు అని చెప్పాను. అయితే వీళ్ళు మా అక్క తినిపిస్తుందంట, చెల్లి తింటదంట. ఆ కాన్సెప్ట్ అయితే నడుస్తుంది. ఈ వీడియో అయితే ఇంతే. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.